హర నమ పార్వతి హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదత్త. ఉత్తరాఖండ్లో అనేక తీర్థములను సంగ్రహణం చేస్తూ శక్తి ప్రయాగ్ అనేటువంటి స్థలంలో ఉన్నాం మనం. చాలా విశేషమైనటువంటి క్షేత్రం ఇది. యమునా నది ఆ వైపుగా వెళుతూ ఉంది. అదేవిధంగా కలిగంగా నది ఈ వైపుగా వస్తుంది. యమున కలిగంగల యొక్క సమాహారమైనటువంటి ప్రయాగలో మనం ఈరోజు తీర్థ సేకరణ చేసి ఉన్నాం. దీన్ని శక్తి ప్రయాగ్ అంటారు. దేవప్రయాగ్, కర్ణప్రయాగ్, సోన్ ప్రయాగ్ ఎట్లనో శక్తి ప్రయాగ్లో ఈరోజు మనం అత్యంత వైభవోపేతమైనటువంటి కలిగంగా తీర్థాన్ని సేకరణ చేయడం జరిగింది. కలిగంగా అనంటే కలియుగంలో మానవులు ఈశ్వరుణ్ణి చేరడానికి ప్రయత్నం చేస్తూ కలిపురుషుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉండి ఈశ్వరుణ్ణి చేరలేకపోతారు. కలి- కలిపురుషుని యొక్క ప్రభావం అత్యంత ఆ, ఘోరంగా మానవుల మీద నిరంతరం చూపుతూ ఉంటుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్య వేష్టితమైనటువంటి మనలను ఉద్ధరించేటువంటి గంగ కలిగంగా అని పేరు. ఈ కలిగంగలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి కలిపురుషుని యొక్క ప్రభావం ఉండదని మనకి గ్రంథాలు పేర్కొంటూ ఉన్నాయి. అందులో కలిగంగ యమునను గలిచేటువంటి పవిత్రమైనటువంటి స్థలము శక్తిధామంగా విరాజిల్లుతూ ఉంది. అటువంటి గొప్పదైనటువంటి కలిగంగా తీర్థాన్ని మనం ఒక వెయ్యి ఎనిమిది నదీ తీర్థముల సేకరణ అంతర్భాగంగా సేకరించడం జరిగి ఉన్నది. ఎవరైతే ఈ ప్రయాగలో ఈ యమునా నది కలిగంగా నది కలిసేటువంటి ప్రయాగలో స్నానం చేస్తారో, అదేవిధంగా ఈశ్వరుని నామస్మరణ చేస్తారో వాళ్ళకు పునః మళ్ళీ పుట్టనటువంటి భాగ్యం కలుగుతుంది. అంటే తిరిగి ఏ జన్మ రానటువంటి స్థితి కలుగుతుంది. మానవ జన్మనే కాదు, ఏ జన్మ కూడా మనకు కలగదు. అంటే ఈశ్వరుని యొక్క పదారవింద ప్రాప్తి కలుగుతుంది. అటువంటి ఉత్తమోత్తమమైనటువంటి శక్తి ప్రయాగలో మన తీర్థాన్ని సేకరించింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ తీర్థం ద్వారా నిర్మితమైనటువంటి ఈశ్వరుణ్ణి చూసి కలి బాధలు లేనటువంటి ఈశ్వరత్వాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.